ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్రెడీ ఒక లక్ష పైచిలుకు అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ పదవులను రాజీనామా చేశారు. అవి పర్మనెంట్ ఉద్యోగాలు కూడా కావు. ఓకే, అవి తాత్కాలిక టెంపరవరీ జాబ్స్, అది పార్ట్ టైం జాబ్స్ లాగానే చేశారు. అయితే నే నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్ మనకు ఎయిటీ థౌజండ్ ఉద్యోగాలతో అంగన్వాడీ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు స్పష్టంగా వివరించడం జరిగింది. అతి త్వరలో వన్ టూ డేస్లోనే ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరి నోటిఫికేషన్ వచ్చాక విద్యా అర్హతలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ విషయంలో నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత రిజర్వేషన్ అంశాలు ఏ విధంగా ఉంటాయి, మరి పాత వాళ్ళను సెలక్షన్ చేస్తారా, మళ్ళీ కొత్త వాళ్ళకి ఏమన్నా అవకాశం ఇస్తారా, అసలు పాత వాళ్ళకి అసలు తీసుకోను కూడా కుండా ఏమన్నా పెండింగ్ వేసేటువంటి ఛాన్స్, వాళ్ళను హోల్డ్లో వేసేటువంటి ఛాన్స్ ఉంటుందా, లేక కొత్త వాళ్ళని సెలెక్ట్ చేయడంలోనే ఏదన్నా ఎగ్జామ్స్ నిర్వహిస్తారా, ఆ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులంకా వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి నోటిఫికేషన్ వాలంటీర్ వ్యవస్థ. మొత్తానికి ప్రభుత్వం గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మొత్తానికి లక్ష పైబడి ఉద్యోగాలు అంగన్వాడీ ఉద్యోగాలుగా పరిగణించారు. కానీ అవి తాత్కాలికంగా టెంపరవరీ జాబ్స్ మాత్రమే. ఓకే, అయినా అప్పట్లో ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఒక వాలంటీర్గా సెలెక్ట్ చేశారు. ఇప్పట్లో ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్, అంటే గ్రామంలో జనాభా పాపులేషన్ బట్టి ఆ త్రీ హండ్రెడ్ మెంబర్స్ని బట్టి ఒక వాలంటీర్ ఉంటారు. ఏజ్ విషయానికి వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్. తర్వాత రిజర్వేషన్ అంశంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాయిస్ ఇచ్చారు. సో మేల్ ఫీమేల్కి ఈక్వల్ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మహిళా అభ్యర్థులు చేయొచ్చు, తర్వాత పురుషులు కూడా ఇద్దరు సమానంగా చేసుకోవచ్చు. ఇక వేతనాల విషయంలో వచ్చేసి శాలరీ భారీ హెవీగా కాకుండా మన మినిమం ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు పర్ మంత్ శాలరీ ఇచ్చేలా. అంతకుముందు అయితే వాలంటీర్ వ్యవస్థ కామన్గా పార్ట్ టైం లాగా డెలివరీ బాయ్ లాగా వాళ్ళు విధులు నిర్వహించారు. అయితే ఈసారి అలా కాకుండా వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండడం, సుమారుగా ఒక గవర్నమెంట్ టీచర్లు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా సమయం కేటాయిస్తున్నారో వాళ్ళు కూడా అలా సెట్ అయ్యేలా ప్రభుత్వం మాత్రం ఒక ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అప్ కమింగ్ సూన్లో ఉంది. ఓకే, కాస్త సెలెక్ట్ చేసే ముందు అభ్యర్థులను ఎంపిక ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో మొత్తానికి మొత్తంలో ఏపీ అంగన్వాడీ వ్యవస్థ గురించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, ఏజ్ లిమిట్స్ కావచ్చు, శాలరీ పర్టికులర్ డీటెయిల్స్ కావచ్చు, అన్నీ వన్స్ మీకు వీడియో కింద లింక్ అయితే అప్గ్రేడ్ చేసాము. వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మీకు అంగన్వాడీ ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి డౌట్స్, సలహాలున్నా తెలియజేయండి మీ ఒపీనియన్స్ వన్స్. అలాగే మీ నుంచి చిన్నగా ఎక్స్పెక్ట్ చేస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, సలహాలున్నా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి. మనకు నోటిఫికేషన్ అనేది అప్కమింగ్ సూన్లో ఒక టూ త్రీ డేస్లోనే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం నూటికి వెయ్యి శాతం ఉంది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. Jai Hind.